Hi friends, welcome to Sai Poojitha Rythu channel. గత కొంతకాలం నుంచి మన ఒంగోలు జాతి పశువులు కొన్ని మాత్రమే ఈ బండలాగేటప్పుడు ఈ హార్ట్ అటాక్ సమస్యలు అనేవి రావడం జరుగుతున్నాయండి. సో మనం కూడా వాటి ఆరోగ్య నిమిత్తం దృష్టిలో పెట్టుకొని మనం కూడా బండ ప్రాక్టీస్ చేయించేటప్పుడు కానివ్వండి, మరియు పందాల రూపంలో కానివ్వండి, లిమిటెడ్గా అంటే నెలకు ఒక పందెమో, లేదా నెలకు ఒక రెండు పందాలు, లేదా రెండు నెలలకు ఒక పందెమో లిమిటెడ్గా మనం పందాలు ఆడుకుంటే వాటి లైఫ్ టైం కూడా పెరుగుతుంది అని నా నమ్మకం. ఎందుకంటే ఇప్పుడు రెండు రోజులకు ఒక పందెం, వారానికి రెండు పందాలు ఇలా ఎక్కువ ఆడుకున్నప్పుడు ఏమవుతుందంటే వాటి ఆరోగ్య సమస్యలు కూడా పెరిగిపోతున్నాయి. గత రెండు మూడు రోజుల నుంచి చూసుకుంటే కొన్ని కొన్ని మెయిన్ ఎద్దులు అంటే సీనియర్స్ ఎద్దులు కానివ్వండి, ఇప్పుడు కేటగిరీ ఎద్దులు కానివ్వండి, ఆరుపళ్ళ ఎద్దులు కానివ్వండి, కొంతమంది రైతుల దగ్గర ఈ హార్ట్ అటాక్ రావడం వల్ల పందాల్లోనే పందాల్లోనే బండ ప్రాక్టీస్ చేయించేటప్పుడు కానివ్వండి, పందాలు అయినా కానివ్వండి, హార్ట్ అటాక్ రావడం వల్ల అవి చనిపోవడం జరిగిందనమాట. సో మనం కూడా వాటి ఆరోగ్య సమస్యలు తెలుసుకొని దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం పందానికి వెళ్ళటం మరియు ఇప్పుడు బండ ప్రాక్టీస్ చేపించటం చేసుకుంటే బాగుంటుందని నా నా విన్నపం అండి. ఎందుకంటే మనం చాలా లక్షలు పెట్టి కొనుక్కుంటాము, కొంతమంది ప్రేమతో పెంచుకునే వాళ్ళు కొనుక్కుంటారు, ఇంతంత రేట్లు పెట్టి కొనుక్కుంటాము, ఇంత అంత ఇంట్లో మన మనుషుల్లా చూసుకుంటాము, అవి కూడా మనలాంటి ప్రాణులే కదా. మనం కూడా వాటి వాటిని దృష్టిలో పెట్టుకొని మనం కూడా కొన్ని కొన్ని లిమిట్ పందాలు, సంవత్సరానికి ఒక పది పందాలు, పదిహేను పందాలు, ఇరవై పందాలు ఆడుకుంటే బెటర్ అని నా నమ్మకం. కొంతమంది అనొచ్చు, నీదేమైంది చెప్ప చెప్తావు, ఇక్కడ మేము అంతంత రేట్లు పెట్టి కొనుక్కుంటాము, సో ఇంట్లో ఇంట్లో పెట్టుకొని ఏం చేసుకుంటాం అనొచ్చు. మీరు ఇంతంత రేట్లు పెట్టుకుని కొనుక్కుంటారు, ఓకే, కాదంటలేదు. కానీ మనం కూడా వాటిని దృష్టిలో పెట్టుకోవాలి కదా ఆరోగ్య సమస్యలకు. అసలు ఏం ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి ఏమిటి అని. మీరు ఆరోగ్య సమస్యలు పట్టించుకోరని నా నమ్మకం కాదు, మీరు పట్టించుకుంటారు. కాకపోతే నేనేంటంటే వాటి లైఫ్ టైం అంటే వాటి లైఫ్ టైం పెరగటానికి, వాటి ఆయుష్ పెరగటానికి మనం లిమిటెడ్ పందాలు ఆడామనుకోండి, అప్పుడు వాళ్ళ ఆయుష్ ఇంక పెరుగుతుంది కదా. ఇప్పుడు సంవత్సరానికి నలభై యాభై పందాలు ఆడుకుంటే, లేదంటే అరవై పందాలు ఆడుకుంటారు, కొంతమంది వంద పందాలు ఆడుతున్నారు. మనం నెలకు ఒక రెండు మూడు పందాలు వేసుకున్న, సంవత్సరానికి ఒక ముప్పై పందాలు ఆడుకున్నా చాలు కదా. ఎందుకు వాటిని మనం అంత ఇబ్బంది పెడతాం? అసలు మీరు కూడా వాటిని దృష్టిలో పెట్టుకోండి, వాటిని ఆరోగ్య సమస్యలు కూడా దృష్టిలో పెట్టుకొని చేయండి. ఈరోజు కూడా ఒక ఆరు పళ్ళ గిత్త కూడా ఒకటి చనిపోయింది. ఇది బండ ప్రాక్టీస్ చేసేటప్పుడు చనిపోయింది. మొన్న కూడా మన ఒక ఎద్దు పందెంలోనే కాస్త ఇబ్బంది ఉందని చెప్పి విడి విడిచినాక ఒక అరగంటకు ముప్పావు గంటకు కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. ఇలాంటి చాలా ఉన్నాయి చనిపోయినాయి. కొంతమంది బయటికి చెప్పుకుంటున్నారు, కొంతమంది బయటికి చెప్పుకోవట్లేదు, అంతే తేడా. కొంతమంది బండ ప్రాక్టీస్ చేసేటప్పుడు కాళ్ళు ఇరుగుతున్నాయి, కొంతమందికి హార్ట్ అటాక్ వస్తున్నాయి బండ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎద్దులకి. మనం కూడా వాటిని దృష్టిలో పెట్టుకోవాలి కదా, కాస్త జాగ్రత్తలు తీసుకుంటే మనకు కూడా మంచిదే కదా. మనం కూడా ఇప్పుడు ఇప్పుడు వీటిలో కూడా ఇన్సూరెన్స్ అని ఉంటాయండి, ఏది మన పశువుల్లో కూడా. ఆ ఇన్సూరెన్స్ చేయించుకున్నప్పుడు నెలకు ఒకసారి లేదా రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి మనకు కూడా ఎలా అయితే బాడీ టెస్ట్ ఉంటాయో వాటికి కూడా బాడీ టెస్టులు ఉంటాయి. అలా వాటికి కూడా చేపిస్తే వా అప్పుడు వాటికి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా, లేదంటే గుండె కాస్త వీక్గా ఉన్నా, లేదంటే ఇతర లివర్ సమస్యలు ఏమైనా ఉన్నా, లేదంటే ఇంకా రక్తంలో ఏమైనా సమస్యలు ఉన్నా, ఇంకా ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తెలుస్తాయి కదా బయటికి. కాస్త మీరు కూడా పెంచేవాళ్ళు కూడా, పశువులు పెంచేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. కాస్త ఆరోగ్య సమస్యలు కూడా వాటి ఆరోగ్య సమస్యలు కూడా చూసుకోండి. మరియు అట్లానే మీ ఆరోగ్య సమస్యలు కూడా చూసుకోండి. ఈ మధ్య చాలామంది ఈ డ్రైవర్లు కానివ్వండి, లేదా ఓనర్స్ కానివ్వండి, చాలామంది ఇలానే కొంచెం హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరుగుతుంది. కాస్త మీరు కూడా మీ ఆరోగ్య సమస్యలు, వారి ఆరోగ్య సమస్యలు, రెండు ఆరోగ్య సమస్యలు కూడా చూసుకొని కాస్త లిమిటెడ్ పందాలు ఆడుకుంటే బెటర్ ఏమో నా విన్నపం. ఎందుకంటే వాటిని కూడా మన దృష్టిలో పెట్టుకోవాలి కదండి. అవి కూడా మన ఇంట్లో లాంటి మనుషులే కదా. ఇప్పుడు మన ఇంట్లో కొంతమంది ఇల్లు ఇంటి లోపలే కట్టేసుకుంటారు, కొంతమంది బయట సావిడిలో కట్టేసుకుంటారు. ఇప్పుడు చిన్న చిన్న రైతులు ఇలాంటి సమస్యలు వచ్చినాయి అనుకోండి, చిన్న చిన్న రైతులకి వాళ్ళు తట్టుకోవడం చాలా కష్టం. అదే పెద్ద రైతులు అనుకోండి, వాళ్ళకి పెద్ద సమస్య ఉండదు, తొందరగా రికవర్ అవుతారు వాళ్ళు. చిన్న చిన్న రైతులు కూడా మీరు కూడా వాటిని దృష్టిలో పెట్టుకోండి, దృష్టిలో పెట్టుకొని లిమిటెడ్ పందాలుగా ఆడుకోండి. ఎక్కువ ఎక్కువ పందాలు ఆడుకోవడం వల్ల మీకే లాస్ కానీ ఎదుటోళ్ళకి లాస్ ఏముంటుంది? మనంతగా మనమే వాటి ఆరోగ్య సం ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నాం కదా, అది ఎందుకు ఆలోచించుకోవట్లేదు మనం? ఏ కాడికి వాళ్ళు అన్ని పందాలు ఆడుతున్నారు కాబట్టి మనం కూడా అన్ని పందాలు ఆడాలి, మనం కూడా వాళ్ళకన్నా ఎక్కువ ఫై ఫైజ్ కొట్టాలి, వాళ్ళ మీద కన్నా ఎక్కువ ఫైజ్ కొట్టాలనుకుంటే ఎట్లా అండి? కాస్త మీరు కూడా అర్థం చేసుకోండి. ప్రతి రైతు, చిన్న రైతు కానివ్వండి, పెద్ద రైతు కానివ్వండి, మనం కూడా వాటిని అర్థం చేసుకొని వాటి ఆరోగ్య సమస్యలు చూసుకొని దృష్టిలో పెట్టుకొని పందాలు ఆడుకుంటే బెటర్ కదా. మనం ఇంటి దగ్గర పొద్దున పూట కానీ, లేదంటే ఎనిమిది తొమ్మిది లోపు కానీ, లేదా సాయంత్రం నాలుగు ఐదు తర్వాత లోపు కానీ మనం ప్రాక్టీస్ చేపిస్తాం బండ ప్రాక్టీస్. కానీ పందానికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, పందానికి వచ్చేటప్పుడు ఎండలో పడుతున్నాయి పందాలు. అంటే ఇప్పుడు సాయం మధ్యాహ్నం పదింటికి కానీ, మధ్యాహ్నం రెండింటికి కానీ, మధ్యాహ్నం మూడింటికి కానివ్వండి, ఇలా ఎండలో పడుతున్నాయి. మన ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయించేదేమో చల్లదా చల్లదా చల్ల కూలింగ్నెస్లో ప్రాక్టీస్ చేపిస్తున్నాం, అంటే ఎండ లేకుండా ప్రాక్టీస్ చేపిస్తున్నాం. కానీ పందానికి వచ్చేటప్పటికేమో మనం ఎండలో ప్రాక్టీస్ చేపిస్తున్నాం, ఎండలో పందాలు తోలాల్సి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. మరి మన ఇంటి దగ్గర కూడా మనం పది పదకొండింటికి వాటిని వాటిని కూడా ఎండలో ప్రాక్టీస్ చేపిస్తే మనం పందానికి వెళ్ళినప్పుడు కూడా అవి కూడా ఎండలో పందెం తోలినాయి అనుకోండి, వాటికి పెద్ద లెక్క అనిపించదు. మనం ఇక్కడ నీడలో వాటిని బండ ప్రాక్టీస్ చేపించి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎండలో పందెం తోలాలంటే వాటికి ఇబ్బందేగా. మనమేమో నిత్యం ఇరవై నాలుగు గంటలు వాటిని నీడలో కట్టేస్తాం, బండ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడేమో ఎండలో ప్రాక్టీస్ ఎండలోకి వెళ్ళి వాటి బండ తోలాలంటే వాటికి ఇబ్బందే కదా. అందుకని చెప్పేసి ప్రతిదీ కాస్త మీరు కూడా ఒక దృష్టిలో పెట్టుకొని వాటి సమస్యలు కూడా తెలుసుకొని వా వాటి సమస్యలు కూడా తెలుసుకొని వాటిని మనం కూడా అలాంటి వేలో వెళ్తే వాటి ఆరోగ్య సమస్యలు తెలుసుకొని వాటికి కూడా మన మెడికల్ ఇన్సూరెన్స్ టైపులోనే ఉంటాయండి. మనం నెలకోసారి, రెండు నెలలకోసారి, మూడు నెలలకోసారి ఇలా వాటికి కూడా మెడికల్ ఇన్సూరెన్స్లు కానివ్వండి, టెస్టులు కానివ్వండి, ఇంకేవి కానీ చేపిస్తే చాలా బాగుంటుంది కదా. అసలు మీరు కూడా అర్థం చేసుకొని కాస్త ఎప్పటి నుంచైనా సరే రైతులందరూ జాగ్రత్తగా ఉంటారనేది నా విన్నపం. నేను ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదండి, కాకపోతే గత సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి ఇలాంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. చాలా సమస్యలు రావడం వల్ల చాలా ఎద్దులు చనిపోతున్నాయి. కాస్త అర్థం చేసుకోండి. Thank you అండి.